Welcome back to news and views. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన అంశంగా మేడ్ ఇన్ ఎడిషన్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక భూ విలయం, మయన్మార్, థాయిలాండ్లో భారీ భూకంపం అంటూ ఒక వార్తని మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకి ఈ ఘటన. రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు తీవ్రతగా నమోదు. పన్నెండు నిమిషాల్లో ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో మరో భూకంపం, తర్వాత మరో నాలుగు సార్లు ప్రకంపనలు. శిథిలాల్లో వందల మంది ఆచూకీ గల్లంతు. థాయిలాండ్, నైరుతి చైనాలో భారీగా ఆస్తి నష్టం. భారత్, బంగ్లాదేశ్లోను ప్రకంపనలు. థాయిలాండ్, మయన్మార్లలో అత్యవసర పరిస్థితి, అన్ని విధాలా ఆదుకుంటామంటున్న ప్రధాని నరేంద్ర మోడీ అంటూ ఈ వార్తని ఆంధ్రజ్యోతిలో కూడా మెయిన్ ఎడిషన్లో తీసుకోవడం జరిగింది. ఇక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా కులోన్మాద హత్య ఈ వార్తను కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేయడం జరిగింది మెయిన్ పేపర్లో. తన కూతురిని ప్రేమిస్తున్నాడని యువకుడిని గొడ్డలతో నరికి చెప్పిన తండ్రి, పెద్దపల్లిలో దారుణం. యువకుడికి కూతురు బర్త్డే విషెస్ చెప్పడం, అతడితో కేక్ కట్ చేయడంతో ఆగ్రహం. మధ్యాహ్నం నుంచి యువకుడి కదలికపై దృష్టి. రాత్రి మిత్రులతో కలిసి మద్యం తాగుతుండగా దాడి చేసి చంపేస్తారు దాడి చంపేస్తారేమోనని గతంలోనే హెచ్చరించిన యువతి గతంలోనే రెండుసార్లు యువకుడిపై దాడికి యత్నం అంటూ ఈ వార్తను చూడొచ్చు. అయితే తన కూతురును మర్చిపోవాలంటూ ఆ యువకుడిని హెచ్చరించినా పట్టించుకోకపోవడంతో అతడిపై యువతి తండ్రి కక్ష కట్టాడు. వేరే కులం యువకుడితో ప్రేమ గీమ వద్దంటూ మందలించిన కూతురు పట్టించుకోకపోగా అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో ఉన్మాదిగా మారాడు. ఆ యువకుడిని చంపేస్తే తప్ప కూతురు ప్రేమ వ్యవహారానికి పులిస్టాపు పడదని భావించి పథకం ప్రకారం ఆ బాలుడి ప్రాణాలు తీసిన తండ్రి, ఆ వార్తను మనం చూడొచ్చు. ఇక అత్యాధునిక ఎఫ్ పివి డ్రోన్ పరీక్ష విజయవంతం. పంజాబ్లోని పఠాన్కోట్లో పరీక్షించిన ఆర్మీ లక్ష్యాన్ని సమర్థంగా ఛేదించిన డ్రోన్ అంటూ మరో వార్తను చూడొచ్చు. డ్రోన్ల తయారీపై దృష్టి సారించిన భారత ఆర్మీ తాజాగా అత్యాధునిక ఫస్ట్ పర్సన్ వ్యూ అంటే ఎఫ్పివి కామికాజే ఆత్మాహుతి డ్రోన్ను విజయవంతంగా పరీక్షించింది. శుక్రవారం పంజాబ్లోని పఠాన్కోట్లో నిర్వహించిన ఈ పరీక్షలో నిర్దేశిత లక్ష్యం వద్దకు మందుగుండు సామగ్రితో వెళ్లిన డ్రోన్ దాన్ని సమర్థవంతంగా పీల్చివేసింది. దీనికి సంబంధించిన వీడియోను భారత సైన్యం రిలీజ్ చేసింది. దానికి సంబంధించిన వార్తను కూడా మనం ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేపర్లో చూడొచ్చు. పాపం పిల్లలు అంటూ మరో హెడ్లైన్ తోటి ఒక వార్తను, ఒక విషాద వార్తను మనం చూడొచ్చు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ముగ్గురు మృతి. రాత్రి తల్లిదండ్రులతో కలిసి భోజనం చేసిన పిల్లలు తెల్లవారుజామున తల్లికి తీవ్ర అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స, అప్పటికే పిల్లలు మృతి. దారుణానికి విష ఆహారమే కారణం. భర్తతో గొడవల నేపథ్యంలోనే పిల్లలతో కలిసి చనిపోవాలనుకుందని ఊహాగానాలు. భర్త పనినని బాధితురాలి తరపు బంధువుల ఆరోపణ. మృతి చెందిన సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ ఫోటోను కూడా ఇక్కడ మన ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేపర్లో చూడొచ్చు.
ఇక బీవైడీకి ఓకే, తెలంగాణలో ఈవీ ప్లాంట్ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం. మేఘాతో కలిసి జాయింట్ వెంచర్ ఎనభై ఐదు వేల కోట్ల మేర పెట్టుబడులు, షాబాద్ వద్ద ఐదు వందల ఎకరాల్లో ఏర్పాటు. దాంతోపాటు హైదరాబాద్ సమీపంలో మరో మూడు ప్రాంతాల్లోనూ పరిశీలన అంటూ మరో హెడ్డింగ్ తోటి ఈ వార్తను చూడొచ్చు. ఇక వివరాలకు వెళ్తే చైనాకు చెందిన దిగ్గజ విద్యుత్ కార్లు ఈవీ తయారీ సంస్థ బీవైడీ బిల్డ్ your dreams ఎట్టకేలకు భారత్లో తన ఉత్పత్తి యూనిట్ను ఏర్పాటు చేయబోతుంది. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే Megha engineering and infrastructure limited ఎంఈఐఎల్తో కలిసి సంయుక్తంగా ఈ ప్రాజెక్టు ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపినట్లుగా సమాచారం. ఈ జేవీ ఈక్విటీలో చైనా కంపెనీకి నలభై తొమ్మిది శాతం, ఎంఈఐఏలకు యాభై ఒక్క శాతం యాభై ఒక్క శాతం వాటా ఉండనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ వార్తలపై బీవైడీ కానీ ఎంఈఐఎల్ కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. దీనికి సంబంధించిన వార్తనైతే మనం ఇక్కడ ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక కీలక శాఖలు మార్పులు అంటూ మరో హెడ్లైన్ తోటి క్యాబినెట్ విస్తరణతో పాటు పలువురు మంత్రుల శాఖల మార్పిడి అంటూ ఒక వార్తను చూడొచ్చు. అధిష్టానం పట్ల విశ్వాసం, శాఖ నిర్వహణలో జాగ్రత్తలు తీసుకున్న వారికి ప్రధాన శాఖలు. కాంగ్రెస్ హైకమాండ్ తుది నిర్ణయం. ఇప్పటికే నివేదికలు తెప్పించుకున్న పెద్దలు, సీఎం వద్దే ఉండనున్న విద్యాశాఖ, హోంశాఖ. ఉగాది లేదా ఏప్రిల్ రెండు నుంచి నాలుగు తేదీలో కొత్త మంత్రుల ప్రమాణం అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. ఐఐటీఎన్లకు ఉద్యోగాలు దొరకనట్లే అంటూ మరో హెడ్లైన్ తోటి మరో వార్తను చూడొచ్చు. ఇరవై రెండు ఐఐటీల ప్లేస్మెంట్లలో క్షీణత నమోదు. ఐఐటి ధార్వాడ్లో ఇరవై ఐదు శాతం, ఖరగ్పూర్లో రెండు పాయింట్ ఎనిమిది శాతం, పదిహేను ఐఐటీలో పది శాతానికి పైగా తగ్గుదల. ఉన్నత విద్య, స్టార్టప్ల వైపు విద్యార్థుల ఆసక్తి, పార్లమెంటరీ కమిటీకి కేంద్ర విద్యాశాఖ నివేదిక అంటూ ఒక వార్తను చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో క్యాంపస్ ప్లేస్మెంట్లు భారీగా తగ్గుముఖం పట్టాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐఐటి మినహా ముప్పై మూడు ఐఐటీలు ఇరవై రెండు చోట్ల బ్యాచులర్ ఆఫ్ టెక్నాలజీ గ్రాడ్యుయేట్ల ప్లేస్మెంట్తో క్షీణత నమోదైంది. ఈ జాబితాలో ఇరవై శాతం తగ్గుదలతో ఐఐటి ధార్వాడ్ టాప్లో ఉండగా రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం తగ్గుదలతో ఐఐటి ఖరగ్పూర్ చివరి స్థానంలో నిలిచింది. పదిహేను ఐఐటి ప్లేస్మెంట్ రేటు పది శాతానికి పైగా తగ్గింది. ఈ మేరకు పార్లమెంటు స్టాండింగ్ కమిటీకి సమర్పించిన నివేదికలో కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య ఐఐటీలు త్రిపుల్ ఐటీలో ప్లేస్మెంట్లు అసాధారణంగా తగ్గాయని బుధవారం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నివేదికలో కమిటీ పేర్కొంది. దానికి సంబంధించిన వార్తని మనం చూడొచ్చు. ఇక నిర్మల్లో డిఎస్ఓ సస్పెన్షన్, డిఎం డీటీలపైన కొరడా, ధాన్యం మిల్లులపై అక్రమ అక్రమాల నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు అంటూ మరో వార్తను చేసుకోవచ్చు. ఏసీబీకి చిక్కిన డిఈఎంఓ అంటూ. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్న ప్రధాన వార్తలు. ఇక నమస్తే తెలంగాణలో మెయిన్ పేపర్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఇందిరమ్మ ఇచ్చిన భూములకు రేవంత్ వేలం అనే మెయిన్ హెడ్లైన్ తోటి ఒక వార్తను చూడొచ్చు. మెగా టెండర్ల దగ ఐదు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లతో గోదావరి తాగునీటి పనులు, కొందరికే కట్టబెట్టేందుకు నిబంధనల్లో మార్పు అంటూ మరో హెడ్లైన్ తోటి ఒక వార్తను చూడొచ్చు. అయితే వివరాలకు వెళ్తే జీవో తొంభై నాలుగుకు నీళ్లు వదిలి చిత్ర విచిత్రంగా సాంకేతిక అర్హతల రూపకల్పన, పైప్లైన్లకు ఒకలా, శుద్ధి కేంద్రాలకు మరోలా నిబంధనలు తయారు, విద్యుత్ పనుల్లో పొంతం లేకుండా సంస్థల అర్హతల నిర్ధారణ, రెండు ప్యాకేజీల్లోనూ ఒకే రకమైన పనులకు సైతం వేరువేరు ప్రమాణాలు, బడా కంపెనీలకు ఆసానిపాతంలో మారిన అధికారుల నిబంధనలు, మల్లన్న సాగర్ నుంచి నీటి తరలింపు నిర్ణయంపై ఇప్పటికీ విమర్శలు, గత ప్రభుత్వ ప్రతిపాదనకు భిన్నంగా దూరం, వ్యయంగా మారి భారీగా పెంపు అంటూ ఒక వార్తని మనం చూడొచ్చు. సౌరంభం సన్నద్ధం, హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో సభ ఏర్పాట్లను పరిశీలించిన వ్యూహాలను చూస్తున్న బీఆర్ఎస్ నేతలు అంటూ ఒక వార్తను చూడొచ్చు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఇంతకుముందు చెప్పినట్టుగా లక్షల మందితో భారీ బహిరంగ సభకైతే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ రథోత్సవ మహాసభ ఉండనుంది. దానికి సంబంధించిన వార్తను కూడా ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. నెల గడుసుడెట్లా, అడుగంటిన జలాశయాలు, పొట్టదశలో వరి పొలాలు అంటూ ఇక్కడ మరో వార్తను చూడొచ్చు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిట్టాపూర్లో నీళ్లు లేక ఎండిపోయిన వరి పైరును పశువుల కోసం కోస్తున్న రైతు అంటూ ఈ వార్తను ఒకసారి చూడొచ్చు. బోర్డు ఉన్నట్టా లేనట్ట, వాటర్ రిలీజ్ ఆర్డర్లు అవని కేఆర్ఎంబి అంటూ మరో వార్తను మనం చూడొచ్చు. ఇక మయన్మార్ బ్యాంకాకులో భారీ భూకంపం అంటూ కూడా ఈ వార్తను కూడా ఇక్కడ నమస్తే తెలంగాణలో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక